ఐదవ మాటను సిలువ దేవుడు సిలువలో పలికిన ఐదవ మాటని మనము ఇప్పుడు ధ్యానిద్దామండి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అని దేవుడు పలుకుతాడనమాట. నేను దప్పిగొనుచున్నాను అంటే దేవునికి మామూలుగా దాహం వేసిందని కాదు, కానీ అంటే మామూలుగా కూడా దాహం వేసింది. శారీరకమైన దాహము, ఆత్మీయమైన దాహము, టూ టైప్స్ ఉన్నాయన్నమాట ఇందులోని. అంటే అసలు దప్పిగా అంటే దాహం. మనకి మనం ఏమి ఆలోచించుకోవచ్చు అంటే, మనము శారీరకంగా ఎలాగ ఆలోచిస్తామంటే, మనం ఏదైనా ఎక్కువగా పని చేస్తున్నాం అనుకో, మార్నింగ్ నుంచి అలా పని చేస్తున్నప్పుడు మధ్యలో సడన్గా దాహం వేసినట్లు అనిపిస్తుంది. ఆకలి ఎక్కువగా వేసినా సరే దాహం వేసినట్టు అనిపిస్తుంది మనకి. వాటర్ తాగంగానే ఆకలి తీరిపోద్ది కాబట్టి వెంటనే మనం ఏది తినలేము కూడా. శారీరకంగా అనమాట. ఏదైనా పనులు చేయడం వల్ల అలిసిపోతుంటాం అనమాట. అప్పుడు బ్లడ్లో ఉండే వాటర్ లెవెల్స్ అన్నీ కూడా వేస్టేజ్ రూపంలో అంటే స్వెట్ రూపంలో బయటకు వచ్చి బయటికి పోతాయి కాబట్టి ఎనర్జీ లెవెల్స్ మనం లాస్ అవుతాం కాబట్టి అప్పుడు మనకి దాహం వేస్తుంది అనమాట. అంటే మొత్తం నోరంతా ఎండిపోయినట్లు అలా అవుతుంది. ఈ సమ్మర్లో అయితే ఈ ఎండ వేడిమికి కూడా మనకి దాహం వేసినట్లు అనిపిస్తుంది. అయితే దేవుడు దప్పికొనుచున్నాను అంటే రెండు విధాలుగా కూడా చెప్పాడు అనమాట. ఆ టైంలో సిలువలో అప్పటికే చాలా శ్రమపడి ఉన్నాడు దేవుడు, రక్తం అంతా పోతుంది, వాటర్ లెవెల్స్ కూడా పోతున్నాయి, ఎంతగానో మన కోసం ఇంకనూ ప్రాధేయపడుతున్నాడు అనమాట పరమ తండ్రిని. ఆ విధంగా శారీరకంగా కూడా దాహం ఉంది. ఆత్మీయంగా అంటే ఇంతగా నేను ప్రేమ పెట్టి ఉన్నాను కదా, నా రక్తాన్ని చిందించి ఉన్నాను కదా, ఈ జనులందరూ నా వారు అవుతారా లేదా, అంటే వీళ్ళందరూ రక్షణ కొరకే కదా నేను ఇంతగా ప్రయాసపడుతున్నాను అని ఆత్మీయమైన దాహం కూడా దేవుడు తెలియజేస్తున్నాడు అనమాట. మనము రెండు విధాలుగా కూడా చూసుకోవాలి. స్మాల్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఒక వచనంలో దేవుడు కొన్నిసార్లు చాలాసార్లు చెప్తాడు, నేను దప్పిగొంటిని కానీ మీరు నాకు దాహం ఇయ్యలేదు. చాలాసార్లు కొన్ని సందర్భాల్లో దేవుడు వాడతారనమాట. నేను దప్పికొనుచున్నాను కానీ నాకు దాహం వేయలేదు, నేను ఆకలిగా ఉన్నాను కానీ నాకు ఆహారం ఇయ్యలేదు, వస్త్రం లేకుండా వచ్చి ఉన్నాను, వస్త్రహీనుడిగా వచ్చి ఉన్నాను కానీ మీరు నాకు వస్త్రం ఇయ్యలేదు అని చెప్పి చెప్తాడు అనమాట. అంటే ఈ కాంటెక్స్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దప్పికొనుచున్నాను అంటే దేవుడికి మనం డైరెక్ట్గా వెళ్ళి వాటర్ వేసేలేము, కానీ ఎవరైతే అల్పులైన వారు ఉంటారో, లేని వారు ఉంటారో, బీదల అయిన వారు ఉంటారో, అంటే అది సంపాదించుకోలేని వారు ఉంటారో వాళ్ళకి మనం చేయడం ద్వారా కూడా దేవునికి చేసిన వారం అవుతాం అనమాట. అంటే ఏసైకి చేర్చుకున్న వారం అవుతాం. మొదటిగా ఆ ప్రేమను చూపించి అల్పునే అల్పులైన వారికి హెల్ప్ చేసినట్లయితే దేవుడికి చేసినట్లే మనము దాన్ని గ్రహించాలన్నమాట. అయితే ఇందులో టూ టైప్స్ అని చెప్పాను కదా, శరీరం కలిగిన దాహము, ఆత్మీయమైన అంటే కోరికల దాహము, హృదయంలో వచ్చే దాహం అనమాట. ఏ సందర్భంలో వాడతారు, ఏ ఉద్దేశంతో వాడతారు మనం చూసుకున్నట్లు ఈ మాటని, అంటే నేను దప్పిగొనుచున్నాను అనే మాట ఏ సందర్భంలో వాడారు దేవుడు అంటే అనేకమైన శ్రమలు అప్పటికే పొంది ఉన్నారు కదా. వినాలి పిల్లలు, అనేకమైన శ్రమలు అప్పటికే దేవుడు సిలువలో భరించి ఉన్నారు. కాబట్టి ఆ శ్రమల్ని అనేకులకి, అంటే అక్కడ ఉన్న ప్రజలందరూ చాలా మంది ఉన్నారు కదా, సైనికులే కావచ్చు, ప్రజలకే కావచ్చు, తెలియాలని చెప్పి ఆ విధంగా కూడా పలికారనమాట. అంతమందికి కూడా ఈ మాటలు వినడం వల్ల కూడా కొంతమంది రక్షించబడతారు కదా. అక్కడికక్కడ మరి సైనికుడు రక్షించబడ్డారా? మరి కొంతమంది ప్రజలు కూడా అలా చూస్తున్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, నిజమైన దేవుడు ఇతనే అయితే, రాబోయే మెస్సై ఇతనే అయితే కార్యం జరగాలి కదా, ఏ కార్యం జరుగుతుందని అందరూ ఎదురు చూస్తున్నారు కదా. అలాగా అంతమందికి కూడా నిజమైన సువార్త వెళ్ళాలని కూడా ఆ దేవుడు చెప్ ఆ సందర్భంలో వాడారనమాట. అయితే సిలువలో తన పని సంపూర్ణమైనప్పుడు కూడా దప్పిగొనుచున్నాను అనే మాట చెప్తున్నాడు అనమాట. అంటే రక్షించబడిన మన ఆత్మలను తన దగ్గరికి చేర్చుకోవాలని ఆ ఉద్దేశంతో ఆత్మీయమైన దప్పిక అనమాట ఇది. ఆ, అంటే ఆత్మలన్నీ కూడా రక్షించబడితే నిత్య జీవానికి పాత్రులుగా ఉంటే అప్పుడు తన పడిన ప్రయాస అంతా వ్యర్థం కాకుండా ఉంటది కదా, ఆ ఉద్దేశంతో పలికాడనమాట. అయితే శరీరంలో కలుగు దాహం అంటే ఇప్పుడు చెప్పాను మీకు ఆల్రెడీ, అంటే ఏదైనా మనం పనులు చేయడం వల్ల, లేదంటే ఈ ఎండలో తిరగడం వల్ల కానీ, అలాగా అలసిపోవడం వలన కూడా స్వెట్ ద్వారా పోవడం వల్ల మనకి దాహం అనేది వేస్తుంది. ఆత్మీయమైన దాహం మనకి ఎప్పుడు వేస్తుంది చెప్పాలి? శారీరకంగా ఇలాగ అలసిపోయినప్పుడు, పనిలో బిజీగా ఉన్నప్పుడు, ఎండవేయడంలో ఉన్నప్పుడు మన బ్లడ్లో లెవెల్స్ అన్ని వేస్టేజ్ రూపంలో రావడం వలన మనకి దాహం వేస్తుంది. ఆత్మీయంగా ఎప్పుడు దాహం వేస్తుంది? ఆత్మీయమైన దాహం దేవుడికి వేసింది కదా, ఆత్మీయంగా దప్పికొనుచున్నాను అని చెప్పి ఉన్నాడు. మనం ఎప్పుడు ఆత్మీయంగా దాహంతో ఉంటాము?
ఆత్మ నశించిపోయినప్పుడు. ఆత్మ
ఆత్మలు ఎప్పుడు నశించిపోతూనే ఉన్నాయి, మనకి ఎప్పుడు దాహం వేస్తుంది?
దేవుని దేవునికి దూరంగా ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా.
సరే నేను చెప్తానా, మన హృదయంలో ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునితోనే ఉండాలి, దేవునితో అంటుకట్టబడి ఉండాలి, దేవుడు ఏం చెప్తున్నాడో వినాలి, దేవుడు ఏం చూపిస్తున్నాడో చూడాలి, దేవుని ఉద్దేశం నా పట్ల ఏమై ఉందో అనే ఆశ కోరిక ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి దాహం వేస్తుందంట. ఎందుకు? నేను ఎలా రక్షించబడ్డానో, అనేక మంది జనాంగం మధ్యలో పాపయూపులో పడి ఉన్న నేను ఎలా లేవనెత్తబడ్డానో, ఎలా రక్షించబడ్డానో, అలాగే నశించిపోతున్న వారందరూ లేవబడాలి. అంటే నిజ రక్షకుణ్ణి, నిజమైన మార్గాన్ని, క్రీస్తు క్రీస్తు యొక్క త్యాగాన్ని తెలుసుకోవాలని దాహం వేస్తుందంట మనకి. అమ్మో ఇంతమంది నశించిపోతున్నారే, ఇంతమంది ఇలా పాడైపోతున్నారే, అయ్యో వాళ్ళకి తెలియకే కదా నశించిపోతున్నారు, మనం చెప్తే బాగున్ను, ఎలా మాట్లాడితే బాగున్ను, ఏం చేస్తే బాగున్ను, వాళ్ళకి హెల్ప్ చేయడం ద్వారా ఏమైనా రక్షించబడతారా, లేదంటే మనము ఏమైనా కార్యాలు వాళ్ళకి చేయడం ద్వారా రక్షించబడతారా, ప్రార్థనకి నడిపించడం ద్వారా రక్షించబడతారా అని చెప్పి మనకు దాహం వేస్తుంది. అంటే దాహం అంటే నోరు ఎండిపోవడం కాదు, అంటే ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, ఆశ కోరిక తృష్ణ అన్నమాట. ఇది పెరుగు ఆత్మీయమైన దాహం ఎలా ఉంటదన్నమాట. అయితే మనం వారి కోసం మనం అప్పుడు ఏం చేయాలి? వాళ్ళకి ఎలా వీలైతే అలా నడిపించాలి. అందరినీ ఒకే రూట్లో నడిపించలేం, కానీ అంటే మనం నడిపించేది చెడు మార్గం కాదు కదా, మంచి మార్గమే. కాబట్టి కొంతమంది ప్రేమతో మాట్లాడితే వస్తారు, కొంతమంది కార్యాలు చేస్తే వస్తారు, కొంతమందికి మన బిహేవియర్ చూసి వస్తారు, కొంతమంది మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి వస్తారు. అంటే ఆహా ముందు నుంచి ఇలా ఉన్నారు, వాళ్ళు కంటిన్యూస్గా ఎలా నడుస్తున్నారు, లేదంటే ఇప్పుడు దేవుళ్ళు ఎలా ఉంటున్నారు, వీళ్ళ మాట తీరు ఎలా ఉంది, వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, ప్రతిదీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. మనం అనుకుంటాము చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనల్ని ఏం అబ్జర్వ్ చేయరు అనుకుంటాము, కానీ ఖచ్చితంగా వాళ్ళే మనల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారు. మన ఇంట్లో వాళ్ళైనా అంతగా అబ్జర్వ్ చేయరు. అలా కొంతమంది రక్షించబడిన వారు కూడా ఉన్నారు. ఈ అమ్మాయి చాలా మంచిది అంటే ముందు ఎలా ఉందో మాకు తెలియదు, కానీ దేవుడు నమ్ముకున్నప్పటి నుంచి మాత్రం చాలా ఖచ్చితంగా ఉంది అంటే నిజమైన దేవుడు అయ్యి ఉండొచ్చు, లేదంటే నిజమైన మార్గం అయ్యి ఉండొచ్చు, ఒకసారి చూద్దామని వచ్చిన వాళ్ళు కూడా అనేకులు ఉంటారు. అలా ఆ మనం ఆ పొజిషన్లో ఉన్నప్పుడే మనకి ఆత్మీయమైన దాహము వేస్తుంది. అప్పుడు మనం వాళ్ళ కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలన్నమాట. ప్రభువా నేను సువార్త చేయాలి అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. ఎందుకు చేయలేము? మనం సాకులు చెప్తాం, చెయ్యొచ్చు ఎలాగైనా, కానీ ఏదోలాగా నాకు మార్గం తెరువు ప్రభువా, లేదంటే వాళ్ళతో ఎలా మాట్లాడాలో, లేదంటే నేను ఏం చేయాలో నాకు తెలియజేయ ప్రభువా, వాళ్ళందరినీ రక్షించుకో ప్రభువా అన్నప్పుడు ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఏ టైంలో కార్యం జరగాలో ఆ టైంలో ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. మనం ఆ టైంకి ఆ సువార్తకి వెళ్ళకపోయినా, ఈ వస్తున్న సాటర్డే రన్ ఫర్ ర్యాలీ ఉందంట, అంటే జీసస్ కోసం, అప్పుడు మనం వెళ్ళలేకపోవచ్చు, మన చర్చ్ యానివర్సరీ కాబట్టి. కానీ మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది కదా. అక్కడ విన్న వాళ్ళే కావచ్చు, చూసిన వాళ్ళే కావచ్చు, ఏదో ఒక రోజు రక్షించబడతారు. అది ఏదో ఒక మనము దేవుని పనిలో వాడబడిన వారమై ఉంటాము. కాబట్టి మనం ఈ విధంగా ప్రార్థన కూడా చేయాలన్నమాట. అప్పుడు ఆ విధంగా కూడా దేవునికి మనం దగ్గర అవుతాము. మన ఆత్మీయంగా ఆత్మ కూడా వర్ధిల్లుతుంది, ఇంకొకరిని కూడా నడిపించిన వారు అవుతాము, దేవునికి ఇష్టలుగా ఉంటాం అన్నమాట మనము. అయితే ఎగ్జాంపుల్ మామూలుగా చూసుకున్నట్టు మదర్ తెరెసా కోసం మీరు వినే ఉంటారు, విన్నారా? మరి మదర్ తెరెసా అంటాం దేవుని ప్రేమని క్రియల్లో చూపించింది. మేము మెడికల్ ఫీల్డ్ కాబట్టి మాకు చాలాసార్లు ఆవిడ కోసమే చెప్తారు. అయితే ఆవిడ దేవుని నమ్ముకుంది, నమ్ముకున్న తర్వాత నుంచి అతని ప్రేమని క్రియల్లో చూపించింది. అంటే మెడికల్ ఫీల్డ్లో ఉన్నప్పుడు చాలా ఈజీ అవుతుంది అనమాట మేము అలా చూపించడానికి, ఎందుకంటే వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా మేము అంతే ప్రేమగా చూసుకుంటాము. అయితే ఆవిడ కూడా ఫ్రీ సర్వీస్ చేసేది ఆ రోజుల్లో అనమాట. ఆవిడకున్న దాంట్లోనే ఫ్రీ సర్వీస్ చేసేది. పేరెంట్స్ ఒప్పుకోకపోయినా సరే ఆవిడ ఫ్రీ సర్వీస్ ఆవిడకు ఉన్న దాంట్లో అనమాట. వాళ్ళ డాడీ ఇచ్చిన పాకెట్ మనీ అది ఉంచుకొని అలా కూడా సర్వీస్ చేసేది. అయితే ఆవిడ ప్రార్థనా గదిలో ఆ దప్పికొనుచున్నాను అనే మాటలు ఎక్కువగా ఉంటాయంట. ఒక వ్యక్తి వచ్చి అడుగుతాడంట, బైబిల్లో ఎన్నో పెద్ద పెద్ద వచనాలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద వాక్యాలు ఉన్నాయి కదా, ఏంటి చిన్న పదమే ఆంగ్ల భాషలో అంటే ఇంగ్లీష్లో రాసి ఉంటుందంట, అది ఏంటి చిన్నది రాసి ఉంచావు అని అంటే, నాకు ఆత్మీయమైన దాహంగా ఉంది కాబట్టి నేను క్రీస్తుని బట్టి దప్పికొనుచున్నానని చెప్పి నేను అది పెట్టుకున్నానని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట వాళ్ళకి. దేవుడు కూడా మన కోసము సిలువలు ఇలా చేశాడు, మన కోసము దప్పికొనుచున్నాడు కాబట్టి అతను నేను కూడా అట్టి అనుభవంలోకి వెళ్ళాలని ఆ వాక్యం చూసినప్పుడల్లా ప్రార్థనలు ఎదుగుతాను కాబట్టి అది రాయించుకున్నానని ఆవిడ చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే బైబిల్లోంచి మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే సమరయ స్త్రీ కోసం మీరు అందరూ వినే ఉంటారు, చాలాసార్లు మన పాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి దా అంటే వాళ్ళు నడుచుకుంటూ శిష్యులందరితో పాటు యేసు ప్రభు వెళ్ళినప్పుడు ఫస్ట్ యేసయ్య అల్లంత దూరాన బావి దగ్గర ఆవిడ ఉండేటప్పుడు వెళ్తారు. యేసయ్యకి తెలుసు ఆవిడ ఎలాంటిదో, ఎంతగా ఉంటుందో, ఎంతమంది భర్తలు ఉన్నారు అతనికి, అంత మొత్తం తెలుసు కాబట్టి. కానీ అయినప్పటికీ మామూలుగా వెళ్ళారనమాట. వెళ్ళి నాకు దాహం అవుతుంది అని అడుగుతాడు. దాహం అవుతుందంటే ఆవిడేమనుకుంటుంది, బావి అక్కడ ఉంది కదని చెప్పి నీ నీరు తోడి ఇద్దామని చెప్పి అనుకుంటది. అయితే కానీ ఆవిడ ఏసయ్య ఆత ఆవిడతో మాట్లాడినప్పుడు ఆవిడ గ్రహిస్తుంది అనమాట, రాబోయే మెస్సయ్య ఈ ఏసయ్యలా ఉన్నాడు అని చెప్పి ఎప్పుడైతే నిజాన్ని గ్రహిస్తుందో, రాబో మనం ఎప్పుడైతే మెస్సయ్య వస్తున్నారు అని అనుకునే వాళ్ళు అనమాట. ఆ రోజులు ఎదురు చూసే వాళ్ళు అనమాట, మెస్సయ్య రాబోతున్నాడు అని. ఇప్పటికీ వాళ్ళు అంటే ముస్లిమ్స్ ఎదురు చూస్తారు కదా, అదే అనమాట, మెస్సయ్య వస్తున్నాడు అని అనుకుంటారు, ఇంకా వచ్చిన అతను ఏసయ్య మెస్సయ్య అని అనుకోరు అనమాట. అయితే ఈ స్త్రీ గ్రహించింది, దాన్ని గ్రహించి అనేకులకి అనమాట ఆ అక్కడ ఉండే సమరయ గ్రామం అంతట్లో కూడా సువార్త ప్రకటించేస్తారు. సువార్త ప్రకటించడం అంటే ఆవిడకి ఏదో వచ్చాను కాదు, ఏసై వచ్చాడని చెప్పి అందరినీ తోడుకొని వస్తుంది కదా. ఆవిడ చేయాల్సిన ప్రయత్నం ఆవిడ చేసింది అనమాట. ఆవిడ సువార్త ప్రకటించలేదు, ఆవిడకి తెలియదు కాబట్టి వాళ్ళందరినీ తోడుకొని వచ్చింది కదా. మంచి మాటలు ఎక్కడ వినిపించబడుతున్నాయి అక్కడికి. సో మనం ఏం చేయాలంటే ఇక్కడ పరిశుద్ధమైన వాక్యము మంచిగా విత్తబడుతుంది, దేవుని చిత్తానుసారంగా వాక్యము వినిపించబడుతుంది అన్నప్పుడు మనతో పాటు అనేకులు తోడుకొని రావాలన్నమాట. అప్పుడు మనము దేవుని పనిలో వాడబడిన వారం అవుతాము, ఒక రకంగా దేవునికి దగ్గరగా కూడా అవుతాం. మనము అనుకోవచ్చు మందిరం సన్నిధిలో విశ్వాసాలు పెరిగిపోతుంటే మన మన మీద ఉండే ఇది తగ్గిపోద్దేమో అనుకోకూడదు, ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కానీ మనము ఆత్మలు రక్షిస్తూ ఉంటే దేవుని దగ్గర మనకి గిఫ్ట్లు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా మనం దేవునికి దగ్గరగా అవుతాము, సంఘంలో అనేకులు చేర్చడం ద్వారా వారు అనేకులను చేర్చుతారు కదా. ఆ విధంగా దేవుని పని చేసేవారము కూడా మనం అవుతాం అన్నమాట. ఈ సమరయ స్త్రీ గ్రహించిన వెంటనే ఆ ప్రజలందరినీ తీసుకుని వచ్చింది. అంటే దేవుడు ఏ ఉద్దేశంతో ఈవిడతో మాట్లాడాడంటే యూదులకే రక్షణ కాదు కానీ, ఆ రోజుల్లో ఎక్కువగా యూదులు కదా రక్షించబడి, యూదులకే రక్షణ కాదు కానీ సమరయులకు కూడా రక్షణ అవసరమే అనే ఉద్దేశంతో సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడాడు అనమాట. మాట్లాడడం ద్వారా ఈ స్త్రీ ద్వారా దేవుని పని అక్కడ జరిగించుకున్నాడు. ఆవిడ ఒక్క వ్యక్తే కావచ్చు, కానీ దేవుని పనిలో వాడబడిందా లేదా, అంతమంది ప్రజల రక్షణార్థమే వాడబడింది కదా దేవుని పనిలో. ఆ విధంగా మనం చూసుకోవాలి. ఆవిడ పాపి, ఆ అమ్మాయి పాపి అయినప్పటికీ దేవుని గ్రహించిన వెంటనే మొత్తం విడిచిపెట్టి చక్కగా దేవుని పనిలో వాడబడింది. మనము ముందు జీవితం చూడకూడదు, కానీ మనుషుల్ని రక్షించబడిన తర్వాత, దేవునిలో బలపడిన తర్వాత, మారు మనసు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా జీవిస్తున్నారో మనం చూసుకోవాలి. ఇంకొక వ్యక్తి ద్వారా మనం ఆత్మీయ జీవితంలో ఎప్పుడూ నడవకూడదు. దేవుడు మనకి ఏం చెప్తున్నాడో ఆ వాక్యానుసారంగా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అది చుట్టుపక్కల ఉన్న వారందరూ ఎలా ఉంటే వాళ్ళు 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 దేవుడు వాళ్ళు చూసుకుంటారు కదా. ఈ స్త్రీ అలాగే చేసింది, వాళ్ళందరి కోసం తెలియదు, దేవుని గ్రహించింది, అందరికి చెప్పేసింది, అంత మంచి విషయం కదా అని చెప్పి. మనం కూడా అలాగే ఉండాలన్నమాట.
ఇంకోటి చెప్తాను, యోహాను ఏడు ముప్పై ఏడు తీయండి ఒకసారి, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అనుకుంటా, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనం చదువుదామా? ఆ పండుగలో మహాదినమైన అంచెదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొని యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. అంటే దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు దాహంతో ఉండరు. అంటే మనము మామూలు దాహం చూసుకోకూడదు, ఆత్మీయమైన దాహంతో ఎవరు ఉండరు. ఎందుకంటే మనం ఖచ్చితంగా దేవుని కంప్లీట్గా మనము అన్వయించుకున్నట్లయితే ఏ దాహము మనకు వేయదు. అంటే దేవుడే చెప్తున్నాడు వాళ్ళకి కంటిన్యూస్ ఏది కావాలో, ఏ టైంకి ఏం కావాలో, ఏ టైంలో ఏం జరగాలో, వాళ్ళ చుట్టూ సిచ్యువేషన్స్ ఎలా ఉండాలో దేవుడే సెట్ చేసేస్తారనమాట. జీవజల నదులు ప్రవహింపజేస్తాను అంటున్నాడు అనమాట. అంటే జీవముగా జలాన్ని తీసుకున్నప్పుడు మనము మరణంతో ఉండము కదా, ఆత్మీయంగా నిత్యము జీవిస్తూ ఉంటాము. కాబట్టి అంటే దేవుని యొక్క జలాన్ని మనము పుచ్చుకునే వారంగా ఉండాలి. దప్పికొనడు అని దేవుడే రాయించాడు కదా, మనకి ఆ దప్పిక రాకుండా ఉండాలి అంటే మనము దేవునికి దగ్గరగా ఉండాలి. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి ఒకసారి చదువుదాము. ఇరవై ఒకటి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్ప అయినప్పుడు చెరకును త్రాగనిచ్చిరి.
ఓకే. మనము ఎలాంటి వారం అంటే వాళ్ళు మనకి ఆపోజిట్ పర్సన్ మనకి మంచి చేసినా సరే మనం మాత్రం చెడు చేసే ఉద్దేశంతోనే ఎక్కువ శాతం ఉన్నారన్నమాట. అందరూ అలాంటి వారని ఇప్పుడు అనుకోవట్లేదు, కానీ కొంతమంది అలాగే ఉంటారు. వాళ్ళు ఎంత మేలు చేసినా, ఎంత ప్రేమ చూపించినా, వాళ్ళు ఎలాంటివైనప్పటికీ కూడా వీళ్ళ స్వభావం వీళ్ళదే. మా తాతయ్య చిన్నప్పటి నుంచి చెప్పి కుక్క తోక అంటే వంకరగా ఉంటుందంట. అది ఎన్నిసార్లు సెర్చ్ చేసినా అది ఎలాగ ఉంటుంది. నాకు చిన్నప్పుడు అది అర్థమయ్యేది కాదు, కానీ పెద్ద అయ్యాక తెలిసిన ఎప్పుడు ఎలాగా ఉంటుందో దాన్ని అని చెప్పి. మా మనుషులు కొంతమంది స్వభావం అలాగే ఉంటుంది. అంత ప్రేమ చూపించి దేవుని వైపు నడిపిద్దామన్నా మార్పిద్దామన్నా సరే వాళ్ళ బుద్ధి మాత్రం ఇట్లానే మళ్ళీ అలా తిరుగుతూ ఉంటుందంటే ఎంత సెర్చ్ చేసినా అప్పటికే అనమాట. ఓహో ఉద్యమం వచ్చిన వెంటనే, వాక్యం విన్న వెంటనే, లేదంటే ఆ టైంకి వాళ్ళకి కావాల్సినవన్నీ చూసిన వెంటనే మంచిది మంచిది ఓకే నేనే మారిపోతున్నాను, తర్వాత మళ్ళీ యథావిధి తదప్రద అంటే ఎలా ఉన్న వాళ్ళు అలాగే మారిపోతారు అనమాట. అయితే వాళ్ళు ఇలా ఉంటున్నారు అని అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారు సైనికులు, దేవుడు అంతగా కష్టపడుతున్నారు. కొంతమంది అప్పటికే గ్రహించాడు, గుడ్డి సైనికుడికి కూడా కళ్ళు వచ్చాయి, అప్పటికప్పుడు అద్భుత కార్యం కూడా చూశాడు. కానీ అయినా అక్కడ ఉన్న వాళ్ళు హెల్ప్ చేయట్లేదు. దాహం అవుతుందంటే చేదు చిరకాని ఇస్తున్నారు అనమాట. దేవుని ప్రేమను అప్పటికి కూడా వాళ్ళు గ్రహించలేకపోయారు. అంటే వాళ్ళు మంచివారని కాదు, కానీ అక్కడ లేఖనాలు నెరవేర్పు కోసమే వాళ్ళందరినీ అలా సిద్ధపరచుకున్నాడు అనమాట దేవుడు. మనం ప్రభువు యొక్క దాహాన్ని ఎలా తీర్చగలము దానికి ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. మనం దేవుని యొక్క దాహాన్ని తీర్చాలి అంటే మనం ఏం గ్రహించాలి? దేవుని నిమిత్తమే, దేవుడు మన నిమిత్తమే వచ్చాడు, మన కోసమే బోధించాడు, మనల్ని తయారు చేసుకోవడం కోసమే ప్రేమను చూపించాడు, మన కోసమే మన కోసమే అతను రక్తాన్ని చిందించారు అని ఎప్పుడైతే గ్రహించగలుగుతామో, మన కోసమే చనిపోయారు, వెళ్ళిపోయారు, మరలా వస్తారు అని ఎవరమైతే గ్రహించగలుగుతామో, అది ఎవరైనప్పటికీ పెద్దవారు అవ్వచ్చు, చిన్న చిన్నవారు అవ్వచ్చు, ఆత్మీయ జీవితంలో సూపర్ సీనియర్ అయినప్పటికీ అప్పుడే నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఈ వచనాలను ఎవరైతే గ్రహిస్తారో, ఏసే నా కోసమే సిలువలో మరణించారు, తిరిగి లేచారు, వెళ్ళారు, మరలా వస్తారు అని ఎవరైతే గెలి అందులోనే ఉందండి సత్యమంతన. అది ఎవరైతే గ్రహిస్తామో, దానికోసం ప్రార్థన చేస్తామో వారు ఖచ్చితంగా క్రీస్తు యొక్క రాజ్యంలో పాలిభాగస్తుల వారమై ఉంటామన్నమాట. దాహాన్ని అంటే యేసయ్య యొక్క దాహాన్ని తీర్చే వారంగా ఉంటామన్నమాట. మనము మన దాహం మనం దాహం వేసిన వెంటనే ఎలా ఫ్రిడ్జ్ దగ్గరకో కుండ దగ్గరకో వెళ్ళిపోయి తాగేస్తాము. ఏసై దాహం తీర్చాలంటే ఏసైకి దగ్గరగా ఉంటూ అతని యొక్క ఆశను మనము తీర్చే వారంగా ఉండాలన్నమాట. నేను చిన్నది మామూలుగా నేర్చుకున్నాను, ఒక కీర్తనకారుడు రాశాడు చిన్న కీర్తన. ఎన్నిక జనుల ద్వేషంబు నీకు ఎండమైనందున దప్పిగొన్నావా, ఉన్న ఎండకును బాధకును జిహ్వ కూట లేనందున దాహమన్నావా? అంటే దేని వల్ల నువ్వు దాహమన్నావు అని అడుగుతున్నాడు అనమాట ఆ కీర్తనకారుడు. అంటే జనులందరూ జనులందరూ నిన్ను ద్వేషించడం వల్ల దాహం అంటున్నావా, లేదంటే నిన్ను దూరంగా పెట్టారని దాహం అంటున్నావా, నీ తండ్రి నిన్ను విడిచాడని దాహం అంటున్నావా, లేదంటే ఎండ వేడిమి మూడు గంటలు అంటే చాలా మంచిగా ఎండ ఉంటుంది కొండ పైన అంటే అందువల్ల దాహం అంటున్నావా, నీ నాలుకకి ఎందువలన దాహం వచ్చింది అని అడుగుతున్నాడు అనమాట ఆ కీర్తనకారుడు. అడుగుతుంటే అప్పుడు ఏసై చెప్పాడు అనమాట, అంటే తండ్రి విడవడం వలన ఆత్మీయమైన దాహం ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా, ఆ దాని వలన దప్పికొంచున్నాడని ఏసై చెప్పిన. అంటే ఈ కీర్తనకారుడు ఊహించి మామూలుగా రాశారన్నమాట, ఇలాగ అడిగితే దేవుడు ఏం చెప్తాడు అని. అయితే మనము దీన్ని బట్టి గ్రహించాలి ఏంటి అంటే దేవుడు దప్పికొనుచున్నాడు, మనము దప్పికొనాలి, ఆ దప్పికను మనం తీర్చాలి అంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, దేనివల్ల మనం ఎలా మారుతాము, ఇదంతా తెలుసుకున్నాం కదా. మనం దీన్ని పాటించే వారముగా ఉందాము. ఇచ్చిన పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు మన హృదయంలో మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.